పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్ పదహారు సౌత్ ఆఫ్రికా నాయకుడు నెల్సన్ మండేలాకు భారతరత్న ఇచ్చి గౌరవించిన విపి సింగ్ ప్రభుత్వం. మన దేశ దురదృష్టం ఏమిటంటే మన దేశంలోని మహానుభావులకు ఇంకా చాలామందికి ఇప్పటికీ భారతరత్న ఇవ్వలేదు, లేదా కొంతమందికి చాలా చాలా ఆలస్యంగా ఇచ్చారు. ఉదాహరణకు అంబేద్కర్ మహాశయుడు మరణానంతరం పంతొమ్మిది వందల తొంభైలో. మరి ఇంత గొప్ప గౌరవమైన భారతరత్నాన్ని కానీ ఇతర గొప్ప పురస్కారాలు కానీ విదేశీయులకు ఇవ్వడంలో భారత ప్రభుత్వాలు అతి ఉత్సాహం చూపించడం, వారు భారతరత్న తీసుకుని భారతదేశానికి వ్యతిరేకంగా మన శత్రు దేశాలకు అనుకూలంగా అంతర్జాతీయ వేదికల మీద మాట్లాడడం మన దేశ దురదృష్టం, పాలకుల బుద్ధిమాలినతనం.
భర్తగానే అనుకుంటాను. నువ్వు కూడా
ఈ నెల్సన్ మండేలా అనేవాడు కాశ్మీర్ విషయంలో భారత్కు వ్యతిరేకంగా, పాక్కి అనుకూలంగా భారతీయులకు గుండెలు మండేలా మాట్లాడాడు. భారతరత్న అవార్డు గౌరవాన్ని ఇతగాడు తగ్గించినట్లు మనకు అర్థం అవుతోందా? సేకరించి వాట్సాప్లో అందించిన వారు వజ్జల శ్రీనివాసులు గారు, వారికి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.